ఒకటే దాన్ని ఇట్లా ఇట్లా అనాలా?
ఇచ్చిందా ఐదు వందలు, మళ్ళీ దానికి ఇచ్చి ఇచ్చి అనాలంట. ఇది బెల్ల ఏంది అది?
బెల్లం మిఠాయి ఇది చూపియనా?
ఆ చాక్లెట్ కాకుండా ఉంటే బాగుండే చిన్నారి. ఎక్కువ రోజులు ఉండేటట్టుగా మంచిగా.
ఆ, దీన్ని
సో ఇదైతే పెన్ అనమాట. నా మల్లారెడ్డిలో ఫస్ట్ సెమ్ తీసుకోవాలి.
రాస్తావా అసలు?
అది ఇది కూడా కట్టాలి.
అన్నయ్య
అదే చిన్నది. అయ్యో, నేను చిన్నది కట్టలేదే.
చిన్నది కూడా కట్టాలి. అయ్యో ఇది బాగా పడ్డది చూడమని.
నాకే నేను పడి వస్తాను.
ఎవరు చూపిస్తాను?
ఇంకేదో డైలాగ్ గుర్తొచ్చింది. అదంట పెద్దగా అయిన తర్వాత
అందరు నా కాళ్ళ దగ్గరికి.
అందరు నా కాళ్ళ కిందకి రావాల్సిందే.
అమ్మ అన్నీ నేనే తింటాను అనుకోకండి. మా వదినకు ప్రేమ ఎక్కువ మొత్తం నాకే వేస్తుంది అనుకోకండి. మళ్ళీ తీసుకుంటుంది వీడియో అయిన తర్వాత. పోయినసారి మర్చిపోయినావా? Hello guys, welcome to my channel Mallika Raghavender. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగానే ఉన్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బాగానే ఉన్నాము అని ఎందుకన్నాను అంటే రీతుకి హెల్త్ బాగాలేదు. ఈ వీడియో కంటిన్యూ అవుతుంటే నేను మాట్లాడతాను. అండ్ ముందుగా అందరికీ rakshabandhan శుభాకాంక్షలు మీ అందరికీ. మీరు ఈ రాఖీ పౌర్ణమి మంచిగానే జరుపుకున్నారనేసి అనుకుంటున్నాను. సో మా ఫ్యామిలీలో పద్ధతి గురించి నేను చెప్పుకుంటూ వెళ్తాను. సో మా ఫ్యామిలీలో ఎలా అంటే ముందు పెద్దవాళ్ళకి రాఖీ కడతాము. అంటే మా మామయ్య వాళ్ళ చెల్లెళ్ళు అండ్ వాళ్ళ కూతుర్లు ఫస్ట్ కట్టిన తర్వాతనే ఇంకా మాకు కడతారనమాట. సో మా మామయ్య వాళ్ళ చెల్లెళ్ళు అంటే మా పిన్నిలు, మా ఆయనకి మేనత్తలు అవుతారు. సో వాళ్ళు ఇంకా అప్పటిదాకా రాలేదు. కాకపోతే నేను అక్క మా ఇండ్లకి వెళ్ళాలి, మా అన్నయ్యలకి రాఖీ కట్టాలి కాబట్టి మేము ముందే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా అప్పటిదాకా, ఎందుకంటే ఆ రోజు బాగా వర్షం వస్తుంది రాఖీ రోజు. సో ఇంకా మేము వెళ్ళాలి, నేను కొంపల్లి వెళ్ళాలి, అక్క కూకట్పల్లి వెళ్ళాలి. అక్క అంటే మా కో సిస్టర్. సో వెళ్ళాలి కాబట్టి ఇంకా మేమైతే స్టార్ట్ చేసేసామన్నమాట. మాకు ఇద్దరు ఆడపడుచులు, కాకపోతే కనిపించట్లేదు ఏంటా అని చూస్తుండొచ్చు. చాలామందికి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు నాకు ఇద్దరు ఆడపడుచులని. కాకపోతే మా చిన్న ఆడపడుచు ఎందుకు రాలేదంటే మా చిన్న ఆడపడుచు వాళ్ళ అత్తయ్య గారు చనిపోయారు రీసెంట్గానే, వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందన్నమాట. సో మా ఫ్యామిలీలో ఎలా ఉంటుంది అని అంటే ఫ్యామిలీలో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వరకు పండగలు సెలబ్రేట్ చేసుకోరనమాట. సో అందుకని చెప్పేసి రాలేదు. కాకపోతే ఆ లోటు మాకు తెలుస్తుంది అసలు, ఎందుకంటే ఇద్దరు అక్క చెల్లెళ్ళు చాలా హ్యాపీగా వచ్చి మాకు రాఖీ కడుతుండే. ఈసారి పెద్దక్క ఒకతే వచ్చింది. సో మాకు బాధ అనిపిస్తుంది ఆమె రానందుకు, ఆమెకు కూడా బాధ అనిపిస్తుంది. మేము చాలా మిస్ అయినాము ఆమెని, ఎందుకంటే ఎప్పుడు కళకళగా ఉంటుంది, వాళ్ళు ఇద్దరు వస్తారు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు వస్తారు హ్యాపీగా. ఆమె ఎక్కువ రాదు యాక్చువల్గా, ఏంటంటే ఈ పిల్లలు వాళ్ళ పనులు ఎవరు బిజీ స్కెడ్యూల్స్ వాళ్ళకు ఉన్నాయి. సో ఏదైనా ఇట్లా ఏదైనా ఒకేషన్స్ ఉంటేనే మేము కలుస్తాము, కలిసినప్పుడు మాత్రం అంతా ధూమ్ధామ్ చేసేస్తాము. ఇంకా మేము నలుగురం కూడా చాలా బాగా కలిసి ఉంటాము. మా అక్క, నేను, మా ఇద్దరు ఆడపడుచులు. ఆడపడుచులు అనడం కంటే వాళ్ళని కూడా మేము అక్క అని పిలుస్తాం కాబట్టి అక్కలంటేనే బెటర్గా ఉంటుంది అనుకుంటున్నాను నేను. సో మేము నలుగురము రెగ్యులర్గా కాల్స్ కూడా చేసుకోము, కానీ ఎప్పుడైనా కలిసినప్పుడు మాత్రము మేము ఇలా ఏదైనా పండగలకి ఏదైనా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఇంట్లో చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు మేము ఇన్వైట్ చేసినప్పుడు, లేదంటే వాళ్ళ ఇంటికి మమ్మల్ని ఇన్వైట్ చేసినప్పుడు, మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ మాత్రం అంత కళ కళగా ఉంటుందన్నమాట. మేము చాలా జోకులు వేసుకుంటూ జోవియల్గా హ్యాపీగా ఉంటాం మేము. అసలు మేము వాళ్ళు మేము తోటి కోడలని లేదంటే వాళ్ళ ఆడపడుచులని ఇట్లాంటి ఫీలింగ్స్ అసలు మాకు ఉండవు. మేము చాలా హ్యాపీగా మంచిగా ఉంటాం అన్నమాట. మేమంతా మంచిగా ఉంటాము, మమ్మల్ని చూసి మా అత్తయ్య మామయ్యలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మా ఫ్యామిలీలు కూడా అనుకుంటారనమాట, మీ ఫ్యామిలీ చాలా మంచి ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీలోకి వెళ్ళావు నువ్వు అని చెప్పేసి అంటారనమాట నన్ను. అంత హ్యాపీగా ఉంటాం మేము. మా కో సిస్టర్ నేను సొంత అక్క చెల్లెల్లానే ఉంటాము, మా ఆడపడుచులు మేము కూడా మేము సొంత అక్క చెల్లెల్లానే ఉంటాము. ఈ విషయానికైతే నాకు చాలా హ్యాపీ, నేను లక్కీ అని చెప్పొచ్చు. ఎందుకంటే మాకు ఇలాంటి గొడవలు, ఇలాంటి చిన్న చిన్న చిరాకులు ఇలాంటివి అయితే ఉండవు. కాకపోతే మాకు ప్రేమ ఎక్కువయ్యే బాధ, ఎందుకంటే మేము కలవట్లేము, ఎక్కువ కలిసి ఉండట్లేము అనేసే ఉంటుందన్నమాట మాకు. సో రాఖీ విషయానికి వస్తే మా అత్తయ్య మామయ్యకి మా పెద్ద ఆడపడుచు అయితే కట్టేసింది. ఇంకా అప్పటిదాకా మా ఆయన వాళ్ళ మేనత్తలు మీన్స్ మా మామయ్య వాళ్ళ చెల్లెలు ఇంకా రాలేదు. సో ఇంకా అక్కతో కట్టించేసుకొని ఇంకా మేము వెళ్దామని చెప్పేసి హడావిడిగా, ఎందుకంటే ఆ రోజు బాగా వర్షం పడుతుంది. ఇంకా అసలు మేము బయటికి వెళ్ళే టైంకి, ఇంకా మా అక్క వాళ్ళు వెళ్ళే టైంకి ఇంకా వర్షం రాలేదు. కాకపోతే నేను ఇంకా రాఖీ కట్టాలి కదా, ఇక్కడ నాకు తమ్ముళ్ళు ఉన్నారు చాలామంది, వాళ్ళకి కట్టి వెళ్ళాలి. ఎందుకంటే నేను కొంపల్లి వెళ్ళి చాలా దూరం కదా నాకు శంషాబాద్ నుంచి కొంపల్లి, అక్కడ నుంచి నేను మళ్ళీ వచ్చి నా తమ్ముళ్ళకి నేను కట్టలేను కాబట్టి కట్టేసే వెళ్ళాలి కదా. సో నాకు లేట్ అయిందనమాట. ఇంకా మేము ఎప్పుడైతే స్టార్ట్ అయ్యామో ఇక్కడ వరలక్ష్మి వ్రతానికి మమ్మీ డాడీని కూడా పిలిచాను నేను. సో మమ్మీ డాడీని కూడా నేను మళ్ళీ తీసుకెళ్ళి అన్నయ్య వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాలి కదా. సో ఇంకా మేమందరం బయలుదేరేసరికి మాకు ఫోర్ థర్టీ ఫైవ్ అయినట్టుంది. ఇంకా మొత్తం చీకటిలాగా అయిపోయిందనమాట మొత్తం.
మబ్బులన్నీ ఇంకా వర్షానికి రెడీ అయ్యిందనమాట. ఇంకా యుద్ధానికి రెడీ అయినట్టుగా మొత్తం నల్లగా అయిపోయినాయి అనమాట. మబ్బులన్నీ ఇంకా అంటే నల్లగా కమ్ముకు రావడము, చీకటిలాగా అయిపోయింది. ఇంకా మేము ఇట్లా ట్రాఫిక్లో ఇరికిపోతామని చెప్పేసి ఇంకా ఓఆర్ఆర్ ఎక్కేసి వెళ్దామని డిసైడ్ అయినాం ఇంకా అప్పటికే. సో ఇంకా పెద్దాడపడుచు మా వానక్క రాఖీ అయితే కట్టేసింది. మా ఫ్యామిలీలో ఒక విశేషమైన విషయం ఏంటి అని అంటే కాళ్ళు మొక్కడం అనమాట. నేను ఈ ఫ్యామిలీలోకి వచ్చిన తర్వాత నుంచి ఇంకా ఏ ఎక్కడంటే ఎట్లా అంటే మా ఆడపడుచుల కాళ్ళు మొక్కడం, మా అత్తయ్య మామయ్య వాళ్ళ కాళ్ళు మొక్కడం, మా అమ్మమ్మ కాళ్ళు మొక్కడం, అంటే ఇక్కడ పద్ధతులు చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఆ పద్ధతులు పాటించేటప్పుడు కూడా మాకు చాలా గర్వంగా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. మేము హ్యాపీగానే పాటిస్తాము. అంటే వాళ్ళు కాళ్ళు మొక్కాలి, వీళ్ళ కాళ్ళు మొక్కాలి అని మాకు అట్లా ఏముండదు. సో ఇంకా రాఖీ కట్టే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఇంకా ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారు. చూసారా మా అత్తయ్య గారు మా ఆడపడుచు అండ్ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ శేఖర్ అనే కాళ్ళు మొక్కుతున్నారు. మా ఫ్యామిలీలో ఎట్లా అంటే కూతురు అల్లుడు కాళ్ళు అత్త మామయ్యలు సారీ తల్లిదండ్రులు మొక్కుతారనమాట. అదే చెప్పాను కదా, కాళ్ళు మొక్కే ఆనవాయితీకి ఏదైనా మెడల్ వస్తుంది అనుకుంటే మాత్రము అది మా ఫ్యామిలీకే ఇవ్వచ్చు. ఆ మెడల్ ఫస్ట్ ప్లేస్ మా ఫ్యామిలీనే ఉంటుంది అనమాట. సో అంత ఎక్కువగా ఉంటాయి మా ఫ్యామిలీలో ఈ కాళ్ళు మొక్కే పద్ధతులు మాత్రము చాలా ఎక్కువగానే ఉంటాయి. అయితే రీతుకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, వన్ వీక్ నుంచి అంటే ఈ రాఖీ అయిపోయిన నెక్స్ట్ డే నుంచి ఆమెకి చాలా స్టమక్ పెయిన్ అనమాట. ఏమైందనేది అర్థం అవ్వట్లేదు, అసలు తిండి తినట్లేదు, పడుకొనే ఉంటుంది, డల్లుగా ఉంటుంది. అందుకే మేము వన్ వీక్ నుంచి ఆ రాఖీ అయిన తర్వాత నుంచి మేము అసలు వీడియోస్ చేయట్లేదు. పాపం ఆమెకి ఎంత ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే ఇంకా మమ్మీ నాకు ఏం తినబుద్ధి అవ్వట్లేదు, నాకు అసలు చేత కావట్లేదు మమ్మీ, నాకు పడుకొని ఉండాలనిపిస్తుంది అని అంటుంది. సో టెస్ట్లు చేపిస్తే కూడా మొన్న అన్నీ నార్మల్గానే ఉన్నాయి. సో ఒక టూ టూ డేస్ బ్యాక్ మాత్రము బాగా స్టమక్ పెయిన్ వచ్చింది ఆమెకి. అసలు ఎంత అంటే సోఫాలో ఇట్లా గిలగిల కొట్టుకుంటూ ఏడుస్తుంది, మమ్మీ నాకు అసలు తట్టుకోలేకపోతున్నా అని చెప్పేసి. ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళినాం అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళినా ఇంకా డాక్టర్ చెక్ చేసి అన్నీ అడిగిన తర్వాత ఆమెకి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చిండు. ఇంకా నేను అక్కడే హాస్పిటల్లోనే వేసేసా. కొంచెం బెటర్ అయింది నాకు, ఎందుకంటే నైట్ అవుతుంది, అది ఈవినింగ్ టైంలో అనమాట. మళ్ళీ నైట్ ఏమైనా అయితే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇంకా నేను నాకు భయమైంది భయమై ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిన. సో ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది. మమ్మీ ఈరోజు వీడియోస్ చేద్దామంటే నేను ఈరోజే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఈరోజు మండే. మమ్మీ ఈరోజు వీడియోస్ చేద్దాం మమ్మీ, కొంచెం బెటర్గానే ఉంది అని అంది. చూడాలి మరి ఎలా ఉందనేది. ఇంకా ఆమె చేయకపోతే నాకు కూడా చేయాలనిపించట్లేదు వీడియోస్, అసలు నాకు కూడా అంతా డల్గా ఉందన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి మన రీతు పాపకి మా వానక్క రాఖీ కడుతుందనమాట. చెప్పాను కదా, మా ఫ్యామిలీలో ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికి కూడా రాఖీ కడతారు. కొంతమంది ఫ్యామిలీలో ఎట్లా అంటే ఓన్లీ అన్నయ్యలకు మాత్రమే కడతారు కదా. అంటే కొంతమంది ఫ్యామిలీలో నేను చూసాను అన్నయ్య వదినకి కడతారు, తల్లిదండ్రులకు కడతారో లేదో నాకైతే తెలియదు, కానీ మా ఫ్యామిలీలో కడతారు, తల్లిదండ్రులకు కడతారు అండ్ అన్నయ్య వదినలకు కూడా కడతారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇట్లా ఇప్పుడు మేనత్త అవుతుంది అనమాట. ఇప్పుడు రీతుకి అత్త అవుతుంది వానక్క, మేనత్తలు కూడా కడతారు ఇక్కడ. అదే చెప్పాను కదా, మా హస్బెండ్ వాళ్ళ మేనత్తలు, మా మామయ్య వాళ్ళ చెల్లెలు కూడా మా హస్బెండ్కి, మా బావగారికి, మాకు కడతారు వాళ్ళు. సో ఇంకా రీతమ్మకి వానక్కనే కట్టింది. తర్వాత ఇంకా మేము కిందకు వచ్చేద్దామని చెప్పేసి ఇంకా కింద వెయిట్ చేస్తున్నారు మా కోసము. ఇంకా మేము అక్కడ రీతుతో అక్కడ ప్రోగ్రామ్ అయిపోయింది పైన ఫ్లోర్లో. సో కిందికి వచ్చేసరికి ఇంకా నా తమ్ముళ్ళు ఉన్నారు కదా, నాకు దేవుడిచ్చిన తమ్ముళ్ళు <laughs> ఉన్నారు కదా. సో నేను వాళ్ళకి కట్టిన తర్వాతనే నేను కొంపల్లి వెళ్ళాలి, లేదంటే ఇంకా నేను కట్టకపోతే వాళ్ళు ఇక వెయిట్ చేస్తూనే ఉంటారు. నేనేమో కొంపల్లి వెళ్తాను, కొంపల్లి వెళ్ళి ఎప్పుడు వస్తానో తెలియదు కదా నాకు. నేను కొంపల్లి వెళ్ళిందంటే ఆబ్వియస్గా నైట్ వన్ టూ అవుతుంది, ఎందుకంటే అన్నయ్య వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేయడానికి టెన్ లెవెన్. ఇంకా మేము ఎప్పుడో ఒకసారి కలుస్తాం. మేము ఉండేది హైదరాబాద్లోనే అయినా కూడా అందరము one one and half hour డిస్టెన్స్లో ఉన్నా కూడా బిజీ స్కెడ్యూల్స్ వల్ల అసలు మేము ఒకరింటికి ఒకళ్ళు వెళ్ళడమే మానేసినాం అసలు. అసలు ఇంకా నేనెంత బిజీగా ఉంటానో అన్నయ్య అంతనే బిజీగా ఉంటాడు. ఇంకా మా సిస్టర్ వాళ్ళు కూడా అంతనే. ఇంకా మా అసలైన సిస్టర్ మా ఉషా, ఆమె అయితే పాపం ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే ఇది సిక్స్త్ ఇయర్ మా అన్నయ్యకి రాఖీ కట్టక, అది చాలా బాధపడుతుంది. మా తమ్ముడు గణేష్ తెలుసు కదా మీకు. వీళ్ళందరి కోసము నేను ఇన్స్టాగ్రామ్లో నేను అన్నీ ఆర్డర్ చేసా వీళ్ళ కోసం, రాఖీలు, రాఖీలతో పాటు గిఫ్ట్లు. ఈసారి మాత్రము వాళ్ళు నాకు గిఫ్ట్ ఇవ్వడం కంటే నేనైతే అందరికీ గిఫ్ట్ ఇచ్చానమాట. సో మా పిక్ తోటి నేను కస్టమైజ్ చేయించిన నేను ఇవన్నీ పేజెస్ నేను ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ పోస్ట్ చేసేసింది అనమాట. ఇది మా తమ్ముడు కోసం, ఇది ఇంకో తమ్ముడు కోసం, ఇది ఇంకో తమ్ముడు కోసం, ఇది అన్నయ్య కోసం, ఇది డాడీ కోసం అని చెప్పేసి. మీరందరు నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతారు కాబట్టి మీకు తెలుసు. నెక్స్ట్ వచ్చేసి సాయమ్మ, శ్యాము ఇద్దరు, వీళ్ళు కూడా నా తమ్ముళ్ళే. వీళ్ళందరూ అంటే ఇలాంటి రిలేషన్లు ఎంత స్ట్రాంగ్గా ఉంటాయి అంటే నిజంగా బ్లడ్ రిలేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, మనము ఒకరిని తమ్ముడు, అన్నయ్య, అక్క అని అనుకుంటే అసలు వీడిపోలేము. ఇంకా అలాంటి బంధంలోకి వెళ్ళి మనం బయటికి రాలేము. ఎందుకంటే నాతో ఉన్న వాళ్ళు, నా వాళ్ళు అందరూ కూడా చాలా ప్రేమగా, నాకే కష్టం వచ్చినా నా సంతోషంలో, నా కష్టంలో, నా బాధలో వాళ్ళు నాతో సపోర్టివ్గా ఉంటారనమాట. నాకు సపోర్టివ్గా ఉంటారు వాళ్ళు. సో ఇంకా నేను కూడా వాళ్ళని దూరం చేసుకోలేను. ఎందుకంటే మనము ఎన్ని రోజులు బ్రతుకుంటాం అనేది మనకు కూడా తెలీదు. మనం బ్రతుకున్న రోజులు మనం హ్యాపీగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అనేదే నేను అనుకుంటాను. అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంది నన్ను అక్క అని పిలవడానికి, నేను వాళ్ళని తమ్ముళ్ళు లాగా చూసుకోవడానికి. ఇక ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి. మా గణేష్కి సొంత అక్క లేదు, సాయమ్మకి అక్క ఉండే, బట్ లాస్ట్ ఇయర్ అనుకుంటా చనిపోయింది. సో ఇంకా శ్యామ్కి ఉండొచ్చు సిస్టర్. కాకపోతే ఏంటి అని అంటే వాళ్ళు నన్ను ఒక సొంత అక్కలాగానే చూసుకుంటారు, నేను కూడా వాళ్ళని నా సొంత తమ్ముళ్ళలాగానే చూసుకుంటాను. ఈ రాహుల్ గాడు మాత్రము వాడు నాకు కొడుకులాగా అయిపోయిందనమాట. వాడు వచ్చి టూ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి, టూ బర్త్డేస్ చేసుకున్నాడు. మీకు ఆల్రెడీ తెలుసు, నేను షార్ట్స్లో కూడా పెట్టాను. నేను వాడిని కొడుకు అంటాను కాబట్టి రీతుకి అన్నయ్య అవుతాడు కాబట్టి, రీతుకు కూడా రాఖీ కట్టడానికి ఎవరు లేరు కాబట్టి వాడికి కూడా ఇక్కడ వాడికి ఒక సిస్టర్ ఉంది, కాకపోతే ముంబైలో సారీ కలకత్తాలో ఉంటుంది. సో అందుకని చెప్పేసి వీళ్ళు ఎవ్రీ ఇయర్ వీళ్ళు రాఖీ కట్టుకుంటారనమాట. వీళ్ళు ఇంకా నా పిల్లల్లాగా అన్న చెల్లెల్లాగా ఉంటారనమాట. వాళ్ళు నా పిల్లలు, నా కొడుకు కూతురులాగా వాళ్ళు కంటిన్యూ అవుతారనమాట. సో ఇంకా ఇట్లాంటి రిలేషన్లు మా అంటే నా దగ్గర ఉన్న రిలేషన్స్ ఎట్లా ఉంటాయి అని అంటే నిజంగానే వీళ్ళు సొంత అక్క చెల్లెళ్ళ సొంత పిల్లల అన్నట్టుగా ఉంటుంది నా దగ్గర ఉన్న వాళ్ళకి. ఎందుకంటే అంత ప్రేమ ఉంటుంది అనమాట. మన రీతు రాహుల్కి రాఖీ కట్టిన తర్వాత వాళ్ళ చెల్లెకి, అంటే వీళ్ళు సొంత అన్న చెల్లెల్లాగా ఉంటారనమాట. సో ఒక గిఫ్ట్ అయితే ఇచ్చిండు. ఈ కాళ్ళు మొక్కడం అనేది మాత్రము లాస్ట్ ఇయర్ కూడా భలే కామెడీగా వచ్చిందనమాట. వీడియో చాలా బాగా చేసిండు లాస్ట్ ఇయర్ కూడా, నేను పక్కన పెడతాను చూడండి. సో వాళ్ళ చెల్లెకైతే ఒక గిఫ్ట్ ఇచ్చిండు, వాళ్ళ అన్నయ్యకి ఈమె గిఫ్ట్ ఇచ్చింది, వాళ్ళ చెల్లెకి వీడు కూడా గిఫ్ట్ ఇచ్చిండు అనమాట. ఆ గిఫ్ట్ ఏంటంటే డ్రెస్ అనమాట. ఒక డ్రెస్ తీసుకొచ్చి ఇచ్చిండు వాడు. ఓకే, పాపం వాడు సంపాదించేదే చాలా తక్కువ, అందులో వాడు ఇవన్నీ ఎట్లా మేనేజ్ చేస్తాడో అర్థం కాదు. వాడు అటు డైట్ చేసుకుంటూ, కాలేజ్లో వర్క్ చేసుకుంటూ, జిమ్ వర్కౌట్ చేసుకుంటూ, పాపం వాడి పరిస్థితి కూడా అట్లనే ఉంటుంది. వాడు అసలు ఎందుకు తీసుకొస్తాడో అర్థం కాదు. ఆమె బర్త్డేకి కూడా తీసుకొస్తాడు గిఫ్ట్, రాఖీకి కూడా తీసుకొస్తాడు. వద్దురా అంటే చలో మ్యామ్, చూడదో మ్యామ్, లైట్ మ్యామ్ అంటాడు వాడు. వాడికి తెలుగు రాదు, వాడు చెప్పిన కదా వాడు వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిండు, కలకత్తా నుంచి. అండ్ ఇది ఏంటంటే చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా అర్థం కావట్లేదు ఎవరికి ఏంటి ఇది అని చెప్పేసి. నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అమ్మవారి రూపు కడతామన్నమాట. అమ్మవారికి రూపు కడతాం కదా, సో అది మనం కట్టుకుంటాం కదా, అది హస్బెండ్తో కట్టించుకుంటారు. సో బాబోయ్, ఈ వీడియోకైతే ఎన్ని కామెంట్లు తెలిసి పెడతారో తెలియక పెడతారో తెలుసుకుందామని పెడతారో తెలియదు. కనీసం ఈ వీడియో చూసిన తర్వాత అయినా వాళ్ళ క్లారిటీ వస్తుందేమో బాబోయ్. సో ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మేము గోపాల్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. బండి గోపాల్ యాదవ్ అన్న పేరు, మున్సిపల్ వైస్ చైర్మన్ అనమాట శంషాబాద్కి. సో నేను అన్నయ్యకి కూడా ఓన్ సిస్టర్స్ లేరనమాట. సో నేనే కడతాను. అన్నయ్యకి త్రీ ఇయర్స్ నుంచి కడుతున్నా నేను, ఇది థర్డ్ ఇయర్. సో ఇంకా ఈ అన్నయ్యకి కూడా కట్టేసి నేను కొంపల్లి వెళ్ళిపోతాను. ఎందుకంటే నేను కొంపల్లి వెళ్ళిందంటే నాకు మళ్ళీ రావడానికి అవ్వదు, నేను మళ్ళీ నైటే వస్తాను. సో లాస్ట్ ఇయర్ ఏమైంది అని అంటే, అసలు ఇక్కడ ఈ విషయం చెప్పడం మర్చిపోయినా, లాస్ట్ ఇయర్ ఇక్కడ ఇవన్నీ ప్రోగ్రాంలు కంప్లీట్ చేసుకొని వెళ్ళే టైంకి యాక్చువల్ ఇంకోటి ఏంటంటే మేము వీడియోస్ చేసుకొని వెళ్ళాం అనమాట. నాకు అసలు ఎన్ని తిట్లంటే మా అన్నయ్య అయితే నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిండు అనమాట. మేము కొంపల్లి వెళ్ళేసరికి నైట్ అయింది, నైన్ అయింది. యాక్చువల్గా నేనేమనుకున్నా, సో మేము అక్కడికే వెళ్తాం కదా, ఇంకా మళ్ళీ రావడం కుదరదు కదా, సో ఇక్కడ ఆ రోజు రీతు వీడియోస్ చేద్దామని చెప్పింది అనమాట. ఆ రోజు లంగావోణి కట్టుకుంది రీతు. సో వీడియోస్ చేద్దామంటే లేట్ అయిపోయింది మాకు. ఇంకా మేము నైట్ వెళ్ళేసరికి అన్నయ్య చాలా తిట్టిండు నన్ను, ఇంత లేటా రాఖీ కట్టడానికి వచ్చేది, నేను పడుకునే టైం కా నువ్వు వచ్చేది అని చెప్పేసి చాలా తిట్టిండు అనమాట. సో ఈసారి మాత్రము మార్నింగ్ మార్నింగే వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయినాము. కాకపోతే ఈ ఇయర్ ఏమైంది అని అంటే వన్ థర్టీ తర్వాత కట్టాలని చెప్పిండ్రు. సో ఇంకా అన్నయ్యనే నాకు కాల్ చేసి చెప్పిండు, వన్ థర్టీ తర్వాతనే కట్టాలంట, మాకు ఇక్కడ త్రీ థర్టీ అని చెప్తున్నారు, నువ్వు మెల్లగానే రా అని చెప్పి చెప్పాడు అనమాట. సో గోపాలన్న వాళ్ళకి అన్నయ్యకి వదినకి కట్టిన తర్వాత, స్వాతి వదినకి గోపాలన్నయ్యకి కట్టిన తర్వాత స్వాతి వదిన మాకు కడుతుందనమాట. ఇక్కడ మొత్తం రివర్స్ అనమాట, మనం వాళ్ళకి కడితే వాళ్ళు మనకు కట్టడము. సో ఇంకా స్వాతి వదిన కూడా గబ్బర్కి నాకు ఇద్దరికి, మా ఆయనకి నాకు ఇద్దరికి కడుతుంది. సో ఇక్కడ కూడా ఇక ప్రోగ్రాము తెలుసు కదా, ఇంకా రాఖీ కట్టిన వాళ్ళకి కంపల్సరీ <laughs> కాళ్ళు మొక్కాలి. వాళ్ళు మాకు కట్టినా మేము వాళ్ళకి కట్టినా ఎవరికి వాళ్ళు కాళ్ళు మొక్కుకోవాలన్నమాట. ఫైనల్లీ కొంపల్లి అయితే వచ్చేసినాము. అటు నుంచి మా చిన్న సిస్టర్ కూడా వచ్చింది. మా చిన్న సిస్టర్ కూడా కోంపల్లిలోనే ఉంటుంది. సో అటు నుంచి సిస్టర్ వచ్చింది, ఇటు నుంచి నేను వచ్చేసిన. కాకపోతే ఫుల్ వర్షం ఉండే, పాపం వాళ్ళు కూడా కార్లోనే వచ్చేసింది. ఇంకా యాక్చువల్లీ నేనే వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని వచ్చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా వర్షానికి మేము ఇటు ఓఆర్ఆర్ నుంచి వెళ్ళడం వల్ల ఇంకా వాళ్ళు అటు నుంచి వచ్చేసిండ్రు, మేము ఇటు నుంచి వచ్చేసినాము. అన్నయ్యకి చాలా దగ్గర డిస్టెన్స్లో ఉంటుంది అనమాట మా చిన్న సిస్టర్. నేను ఒక్కదాన్ని కొంచెం దూరం ఉంటాను. పాపం ఉషా అయితే వేరే స్టేట్లో ఉంటుంది, ఆమె ఏలూరులో ఉంటుంది, ఆంధ్రాలో ఉంటుంది. పాపం ఆమె అయితే రాఖీ కట్టక సిక్స్ ఇయర్స్ అవుతుంది, చాలా బాధపడుతుంది ఆమె.
సో ఇంకా నేను రాఖీ కట్టేసిన తర్వాత కామెడీ చేసిన అనమాట కొద్దిసేపు. కాకపోతే మాకు ఎవ్రీ ఇయర్ అన్నయ్య ఎప్పుడైతే సంపాదించడం మొదలుపెట్టిండో అప్పటి నుంచి మాకు ఏ ఇయర్ కూడా డబ్బులు ఇవ్వకుండా లేడనమాట. అన్నయ్య కూడా వీడియోస్ చేస్తాడు, మీకు తెలుసు. ఇన్స్టాగ్రామ్లో అంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు, న్యూట్రిషనిస్ట్ నరేష్ ఉమ్మల్లా అని ఉంటుంది అన్నయ్య ఐడి. అన్నయ్యని కూడా ఫాలో చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఫిట్నెస్ వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు, మీ అందరికీ కూడా అవసరం అవుతాయి. అన్నయ్య యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు. యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్గా ఫిట్నెస్ గురించి, న్యూట్రిషన్ గురించి వీడియోస్ చేయబోతున్నాడు అనమాట. ముందే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసి పెట్టుకోండి ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్. అన్నయ్య చాలా నాలెడ్జ్ పర్సన్, న్యూట్రిషన్ విషయంలో కానీ ఫిట్నెస్ విషయంలో కానీ. నాకైతే మొత్తం అసలు నేను ట్రైనింగ్ చేసినప్పుడు వర్కౌట్ మా హస్బెండ్ చేపిస్తాడు, కానీ నాకు డైట్ విషయంలో ఏదున్నా కూడా అన్నయ్యనే హెల్ప్ చేస్తాడు అనమాట నాకు. కానీ చెప్పింది చెప్పినట్టు వినకపోతే మాత్రము చాలా కోపం వచ్చేస్తుంది. అన్నయ్య మాత్రం చాలా స్ట్రిక్ట్. ఫ్యామిలీ మెంబర్స్ అనే కాదు, మమ్మీ డాడీ వదిన నేననే కాదు, క్లయింట్స్ కూడా భయపడతారు. ఎందుకంటే అంత స్ట్రిక్ట్గా ఉంటాడు అనమాట. ఎట్లా అంటే నిద్రలో లేపి మరీ తిడతాడు ఆయన చెప్పింది చేయకపోతే. అన్నయ్య అంత స్ట్రిక్ట్ అనమాట డైట్ విషయంలో కానీ వర్కౌట్ విషయంలో కానీ. ఏదైనా మనము కమిట్మెంట్ తీసుకున్నాం అనుకోండి అన్న దగ్గర నుంచి కథమే, ఇంకా ఇంకా మన ప్రాణాలు మన చేతిలో ఉండవు, ఇంకా అన్నయ్య చేతిలోనే ఉంటాయి అన్నమాట. అంత స్ట్రిక్ట్. సో చాలామంది క్లయింట్స్ వెయిట్ లాస్ అయ్యారు. అన్నయ్య ప్రొఫైల్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఓన్లీ డైట్ ఇంట్లో ఉండి డైట్ చేసుకుంటూ హోమ్ వర్కౌట్స్ చేసుకుంటూ కూడా వెయిట్ లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట అన్నయ్య దగ్గర. మీరు ఒకసారి అన్నయ్య ప్రొఫైల్ చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది అన్నయ్య ఏంటనేది. సో చిన్న సిస్టర్ కట్టిన రాఖీ చూసారా, రాఖీ మీద అన్నయ్య అండ్ అన్నయ్య పిక్ కూడా ఉంది. సో ఈ రాఖీస్ అన్నీ కూడా, ఈ రాఖీ కాంబోస్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లోనే ఆర్డర్ చేసి కస్టమైజ్ చేయించుకున్నాను అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరికైతే కట్టాలనుకున్నానో వాళ్ళందరి పేర్ల మీద పిక్స్ తోటి నేను కస్టమైజ్ చేయించుకున్నాను నేను. ఇవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజెస్ తోటి నేను కొలాబరేట్ చేశాను నేను. ఒకసారి మీరు కూడా చూడండి. మీకు రాఖీ కోసమనే కాదు, ఇంకా దేనికోసమైనా కావాలి అనుకుంటే మీరు బుక్ చేసుకోండి. నేనేదో ఇక్కడ ప్రమోషన్ చేస్తున్నాను అనుకోకండి, కాకపోతే నేను అవన్నీ నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే నేను కస్టమైజ్ చేయించుకున్నాను. ఎందుకంటే పాపం అడిగే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. సో నేను అందుకే ఏ పేజ్ని కూడా నేను మెన్షన్ చేయట్లేదు, జస్ట్ చెప్తున్నాను అంతే. అండ్ ఈ రాఖీ కాంబో కూడా నేనే బుక్ చేశాను, నాతోటి బుక్ చేయించిందనమాట. సో ఈ దీని స్పెషల్ ఏంటి అని అంటే, ఇది మాత్రం నాకు ఒక ఫ్రెండ్ పంపించాడు. మీ అంటే మా బ్రదర్ తోటి మేము దిగిన, మా సిస్టర్స్ అందరూ కలిసి దిగిన పిక్స్ అండ్ రీతు రాహుల్ కలిపి ఉన్న పిక్స్ అండ్ నేను గణేష్ ఉన్న పిక్స్. తర్వాత నేను ఇంకా కొన్ని పిక్స్ పంపిద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు మా ఫ్రెండ్ అవైలబుల్ లేకుండే.
ఇంకేదో డైలాగ్ కొడతా అదంటే పెద్దగా అయిన తర్వాత
అందరు నా కాళ్ళ దగ్గరికి.
అందరు నా కాళ్ళ కిందకి రావాల్సిందే. కాదు, అందరూ వదిలేసి నీ కాళ్ళ కిందకి ఎందుకు వస్తారే? నాకు
ఆహా కాదు, అందరు నా కాళ్ళ కాడికి వస్తారు కదా, అప్పుడు చెప్తా మీ సంగతి అంటది.
అదే అంటున్నా నేను, అందరూ అందరూ
రీతు ఏం చేస్తాను తాతయ్యకి ఫేషియలా?
పెడితే ఇక్కడ కొంచెం బొట్టు ఉందంటే పొడుగు ఇక్కడ పెట్టు.
ఏ బొట్టేడ కనబడుతుంది? ఇక మా డాడీకి బొట్టు పెట్టిందంటే
అది పెట్టుకుంటాడు అన్నీ.
డాడీ జుట్టు పైకాను
నా అది మామ
పైకా డాడీ, అగో అక్కడ జుట్టు క్లిప్ పెట్టాలి కదా తాతయ్యకి. కన్ను బొమ్మలు మధ్యలో పెట్టు, తాతయ్యకి మంచిగా ఉంటుంది. పో మమ్మీ.
అది తుడవద్దా మామ? అది తుడిచేది
సో మా డాడీకి రీతు అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి అంత లాడనమాట. ఈమె కూడా చూసారా ఎంత జోకులు చేస్తుందో వాళ్ళ తాతయ్యతో. మా డాడీకి ఎందుకు అంత ఇష్టం అంటే ఫస్ట్ మనవరాలు అనమాట ఈమె, అందుకని చెప్పేసి ఇంకా చిన్నప్పటి నుంచి బాగా, మళ్ళీ రీతు చాలా యాక్టివ్గా ఉంటుంది, యాక్టివ్గా ఉండడం వల్ల కూడా బాగా ఇష్టం అనమాట. అందరు ఇష్టమే, అట్లని కాదు, మా పిల్లలందరూ ఇష్టమే మా డాడీకి. కాకపోతే ఈమెతోటి ఎక్కువ ర్యాప ఉందన్నమాట. సో ఇంకా డాడీకి రాఖీ కట్టిన తర్వాత ఇంకా అమ్మకి కడుతుందన్నమాట. యాక్చువల్లీ డాడీకి సిస్టర్స్ ఉన్నారు కానీ ఇంకా వాళ్ళు రాలేని పొజిషన్లో ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఎవ్రీ ఇయర్ రీతుతోటే కట్టిస్తున్నాం అనమాట. ఎందుకంటే చెల్లెళ్ళు ఉన్నా కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి డాడీకి కూడా ఎవరైనా కట్టితే బాగుంటుంది అని చెప్పేసి డాడీ అనుకోకుండా ఉండడానికి, బాధపడకుండా ఉండడానికి అని చెప్పేసి ఇంకా మన రీతు పాపతో కట్టిస్తాను అనమాట నేను. సో ఇంకా ఇక రాఖీ కట్టిన తర్వాత ఇక్కడ ఒక జోక్ ఏంటంటే మా డాడీ మస్తు కామెడీ చేశాడు అసలు. ఇప్పుడు చూడండి ఆమె ఏం చేస్తుందో.
ఇచ్చిందా కానీ మళ్ళీ దానికి ఇట్టి ఇట్టి అనాలంట.
సో రాఖీ కట్టే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది అబ్బా, అందరికీ కట్టేసినాము. ఈ ఇయర్ మాత్రము సక్సెస్ఫుల్గా నేను అనుకున్న వాళ్ళందరికీ రాఖీ కట్టేశాను. ఈసారి మాత్రం మంచిగా జరిగింది. కానీ ఒక్క మా చిన్న ఆడపడుచు మాత్రమే మిస్ అయింది ఈ రాఖీ పండక్కి. సో ఇంకా మిగతా అంతా ఓకే, ఎందుకంటే ఇంకా మా సిస్టర్ అయితే రాలేదు. మా పెద్ద సిస్టర్ కూడా పాపం చాలా దూరంలో ఉంది, ఆమె కూడా రాలేదు. సో ఇంకా అందుకని చెప్పేసి ఎవ్రీ ఇయర్ ఎవరు మిస్ అయినా కూడా నేను మాత్రం అస్సలు మిస్ కాను అన్నకి రాఖీ కట్టడానికి. సో ఇంకా రాఖీ కట్టే ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మమ్మీ డాడీ అన్నయ్య వదినలని దీవించడానికి అని చెప్పేసి దీవిస్తున్నారు. పాపం వదిన వీడియోస్లో రావడానికి ఇష్టపడదు ఆమె. అందుకని అసలు వీడియోస్ తీయొద్దు నాకు, నేను ఆమె అసలు వీడియోస్ చేయదన్నమాట. వీడియోస్లో అసలు నన్ను వీడియో తీయొద్దు అని చెప్తుంది. ఇంకా అందుకే ఆమె వీడియోస్లో కనబడదు కూడా ఎక్కువ. అన్నయ్యకు ఉన్నంత ఇంట్రెస్ట్ వదినకు ఉండదు అనమాట. సో ఇంకా వీడియోస్ సారీ రాఖీ కట్టడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్కి ప్లాన్ చేస్తున్నాము. సో ఈరోజు డిన్నర్లో ఏమేమి ప్రిపేర్ చేసింది మా వదిన అనేది ఇప్పుడు మీకు నేను చూపించేస్తా. అండ్ ఫైనల్గా మర్చిపోయా నేను, రీతు కూడా వాళ్ళ తాతయ్యకి గిఫ్ట్ అనమాట. మీకు ఈ వాచ్ నేను చూపించిన ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చూపించాను నేను. అందులో రీతు గీతు పిక్ ఉంటుంది అనమాట డాడీకి ఇచ్చిన వాచ్లో. ఈసారి డాడీకి మాత్రము మంచి గిఫ్ట్సే వచ్చినాయి అనమాట. టూ కాంబోస్ బుక్ చేసినాం మేము, డాడీ పేరుతో ఒకటి అండ్ డాడ్ అని ఒకటి. నేను ఆల్రెడీ మీకు షార్ట్స్లో కూడా పెట్టాను నేను. సో ఇంకా డాడీకి డాడీకి బాగా ముఖ్యమైనవి బాగా యూజ్ అయ్యేటి అనమాట. నాకేంటంటే నేను ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే అది వాళ్ళకి యూజ్ అవ్వాలి. మామూలుగా చాలామంది ఇట్లాంటి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు, ఏ వాల్ క్లాక్స్ అని, లేదంటే అంటే ఇట్లా పోస్టర్లని, ఇట్లా అలాంటివి మనకి యూజ్ అవ్వవు కదా.
సో ఇదైతే పెన్ అనమాట. నా మల్లారెడ్డిలో ఫస్ట్ సెమ్ తీసుకోవాలి.
రాస్తావా సార్? ఇక వాళ్ళ తాతయ్యకి ఏమేమి గిఫ్ట్లు ఇచ్చింది అనేది మొత్తం వీడియో ముందు చూపిస్తుంది అనమాట. అందులో పర్సు, బెల్ట్ అన్నీ మా డాడీకి యూజ్ అయ్యేటి అనమాట ఇవి. ఇంకొకటి ఏంటంటే డాడీకి చాలా ఇష్టము స్ప్రే. అందులో స్ప్రే బాటిల్స్, పెన్నులు ఇవన్నీ డాడీ ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు డాడీకి బాగా యూజ్ అవుతాయి అనమాట. సో ఇంకా వాళ్ళ తాతయ్యకి చూపించుకుంటా మనకు చూపించుకుంటా చాలా సంతోషపడుతుంది ఈమె. సో ఇక చూడండి, ఇప్పుడు మేము డిన్నర్ చేస్తాము. డిన్నర్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయనేది చూపిస్తాను మీకు, వచ్చేసేయండి. ఇవన్నీ కూడా పాపం మా వదిన ఒకతే ప్రిపేర్ చేసిందనమాట.
మూత బాగలేదు కదా, మరి వేరే మూత పెట్టకపోయిందా?
చూపించండి మా స్పెషల్ చూడండి.
అది పెయింట్ వాడు ఇక్కడ పెయింట్ కలిపిండు దానిపైన.
ప్రాన్
తెచ్చేనా ఇంకా?
ప్రాన్, వావ్, గోటు
ఎందుకే మాట పాకేటి
గోటు,
ఇది పెట్టరా అమ్మ?
ఇదేటి ఏదికి ఎగిరేటి.
వావ్. ఇది ఇది ఒకటి ఏంటి మా దినేష్ కోసం వెజ్. అమ్మ అన్నీ నేనే తింటాను అనుకోకండి, మా వదినకు ప్రేమ ఎక్కువై మొత్తం నాకే వేస్తుంది అనుకోకండి, మళ్ళీ తీసుకుంటుంది వీడియో అయిన తర్వాత. ఇగో అన్న పూరి, వైట్ rice, నా కోసం వితౌట్ నెయ్యి బగారా.
Puri, white rice,
ఇది అదే మా గంటే. ఇది వేడి వేడిగా చికెన్, కాకపోతే చల్లగైంది.
చికెన్ ఫ్రై.
వేడి వేడిగా
వేడి వేడిగా అన్నం.
అన్న తీసే, ఇక నువ్వు దూరం వెళ్ళనా. వావ్, ఎన్ని స్పెషల్స్ మేము వచ్చినామని చెప్పి మా వదిన పొద్దున్న నుంచి కష్టపడి ఇవన్నీ చేసింది. మరి ఇవన్నీ మేము తింటేనే కదా దానికి న్యాయం చేసినట్టు. అందుకనే ఇప్పుడు ఒక పట్టు పట్టేసి నేనైతే నా ప్లేట్లో ప్రాన్ తినక చాలా సూపర్ ఉంది, తీయగుంది కాకపోతే.
ప్రాన్స్ తీయకుంటే ఇచ్చినారే, ప్రాన్స్ తీయనే ఉంది. పక్క జర్మా.
మీ అమ్మాయిని వెళ్ళేటప్పుడు మస్తు కొట్టిపోతుంది, కింద దాకా తీసుకోపోయి. చాలా చాలా బాగుంది. అండ్ మనం ఫిష్ టేస్ట్ చేసేద్దాం.
అది దగ్గర నుంచి తీస్తే బాగుంటాయేమో కదా తినేటప్పుడు అది.
ఎక్సలెంట్ ఉంది. ఇంకా ఇవి తినాలి, ఇది తినాలి, అన్నం తినాలి, ఇవన్నీ తినాలి. ఇవన్నీ తిన్న తర్వాత.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ వీడియో అయితే అయిపోయింది. వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. మేము రాఖీ పండుగ జరుపుకున్న విధానం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఇంకా ఇప్పటిదాకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే రీతుకి హెల్త్ బాగైన తర్వాత మళ్ళీ వీడియోస్ చేస్తాం. Thanks for watching అండి. Thank you so much. Until when see you, follow for more videos. Your Mallika Raghavender. Bye.